ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. ఇప్పుడు నేను చెప్పబోయేది Vamsi గారు రాసిన మా పసలపూడి కథల నుంచి. ఇది కలిదిండి రాజుగారి కథ. కర్రెంకయ్య గారి మేనల్లుడు రామరాజు గారు పాత చిన్న కారు ఒకటి కొనుక్కొచ్చి ఊళ్ళోకి దిగుతున్నాడు. సైకిల్ వెనకాల నన్ను ఎక్కించుకుని తొక్కుతున్న కర్రోరు సుబ్బుల్ని చూసి కారాపిన రామరాజు, బండి రంగు ఎలాగుంది సుబ్బులు అన్నాడు. పేడకసరు రంగు కదా, చాలా బాగుంది అన్నాడు సుబ్బులు. అద్దెకి తిప్పాలి కాబట్టి రేపటి నుంచి రాంపురంలో చినరాజుగారి కోట ముందు పెడతాను ఈ బండిని అన్నాడు రామరాజు. అంతా బానే ఉంది కానీ ఈ బండి కొన్న సందట్లో పార్టీ ఇవ్వవా అడిగాడు కర్రోరు సుబ్బులు. భలే ఓడివే, ఎక్కడ చేసుకుందాం పార్టీ, కాకినాడ వెళ్ళిపోదామా అడిగాడు రామరాజు. యానం వెళదాం అని సుబ్బులు అనడం ఆ రోజు మధ్యాహ్నమే ప్రయాణం అయిపోతా పక్కనే నిలబడున్న నన్ను నువ్వు రావో అన్నారు. రామరాజు చిన్నకారు రాంపురం, ద్రాక్షారం, దొడ్డంపేట దాటి ఎర్రపోతవరం లాకులు దిగబోతుండగా పెద్ద సౌండ్ చేసి ఆగిపోయింది. బండి స్టార్ట్ చేయటానికి నానా తంటాలు పడుతున్నాడు డ్రైవర్ బూరయ్య. ఆడలా బండితో కుస్తీ పడుతుంటే అక్కడే కూర్చున్న మాకందరికీ చాలా ఇసుపొచ్చింది. తలో పక్కకి పోతుంటే నేను లాకుల లోపలికెళ్ళాను. మహానుభావుడు కాటన్ దొరగారి కాలం నాడు కట్టిన ఆ లాకులు, ఆ ఇళ్ళు ఇప్పటికీ దిట్టంగా చాలా కుదమట్టంగా ఉన్నాయి. ఎడాపెడా నీళ్లతో నిండిపోయిన కాలవలు, ఒక కాలవకి వైరుంటే ఇంకో కాలవకి లాకులున్నాయి. వాటికి ఎదురుగా లాకులు సూపర్నెంటు, లస్కర్లు, గంటా గలాసు ఉండే క్వార్టర్స్ ఉన్నాయి. రెండు కాలవలకి మధ్య త్రిభుజాకారంలో ఉంది మొండి. దాంట్లోకి వెళ్ళాను. రకరకాల చెట్లు పొదలతో ఆ మొండి లోపల ఎక్కడ చూసినా పచ్చపచ్చగానే ఉంది. ఒక పెద్ద చెట్టు కింద కూర్చున్నాడో మనిషి. కళ్ళప్పగించి అలా చూస్తుండిపోయాను ఆయన్ని. పొడుగాటి తెల్లటి గడ్డం, జుట్టు, పాలిపోయిన గులాబీ పువ్వు రంగు శరీరంతో పొడుగ్గా ఉన్నాడాయన. ఆ పక్క నుంచి వెళ్తున్న లాకులు సూపరింటెండెంటు, లస్కరు దండాలు పెడుతుంటే వాళ్ళకేసి తలెత్తి కూడా చూడ్డం లేదా ముసలాయన. ముంత పట్టుకొచ్చిన ఇంకో ముసలాయన ఆ ముసలాయన ముందుకొచ్చి కూర్చొని అరిటాకు పరిచి నీళ్లు జల్లి ఒక్కో గిన్నె విప్పి ముందు పెట్టాడు. తినడం మొదలెట్టిన ముసలాయన నచ్చినీ తింటున్నాడు. నచ్చినాటికేసి కన్నెత్తి కూడా చూడ్డం లేదు. క్యారేజీ కాలంలో కడిగి పట్టుకుపోతున్న ఆ మనిషి నాపి ఎవరతను అని అడిగాను. ఆయన తెల్దా విస్తుపోతా అడిగాడు ముసలి మనిషి.
మాది ఊరు కాదు అన్నాను. అలా చెప్పు, ఈ ప్రాంతంలో కలిదిండి రాజుగారని ఎరుగని వాళ్ళు ఎవ్వరూ లేరు, అందుకోసం అడిగానులే అనేసి వెళ్ళిపోతుంటే ఆపి ఆ రాజుగారి గురించి చెప్పమని అడిగాను. క్యారేజీ గట్టు మీద పెట్టిన ముసలోడు, ఆయన కలిదిండి రాజుగారు, గొప్ప ఆస్తిపరులు. 500 ఎకరాల పొలం ఉండేది. సరాసరి పొలంలోకి కారు వెళ్ళటానికి సిమెంట్ రోడ్డు వేయించాడు ఆ రోజుల్లో అని చెప్పడం మొదలెట్టాడు. రామమందిరం దగ్గర పోగడ్డ ఊళ్ళో జనం ఆ ఏడాది గణపతి నవరాత్రులు చాలా ఘనంగా చేద్దాం అనుకున్నారు. 9 రోజులు 9 రకరకాల ప్రోగ్రాములు పెట్టించి చివరి రోజున అన్న సంతర్పణ పెట్టి ఊరంతా సందడి సందడి చేద్దాం అనుకున్నారు. వాళ్ళు అనుకున్నట్టు జరగాలంటే చాలా డబ్బు కావాలి. అంత డబ్బు కావాలంటే ఏం చెయ్యాలి అనుకుంటుండగా కలిదిండి రాజుగారు గుర్తొచ్చారు. ఆ చల్దిపొద్దు వేళప్పుడు గుంపుగా ఆయన ఇంటికెళ్ళి ఈ చుట్టుపక్కల ఊళ్ళన్నీ మారుమోగిపోయేలాగా జరిపిద్దాం అనుకుంటున్నామండి నవరాత్రులు, మీరు దయ చూపిస్తేనే తప్ప మేమేం చేయలేం కదా అన్నారు. ముందెళ్ళి ఊరంతా చందాలు పోగు చేసుకొచ్చి ఎంత వసూలయిందో చెప్పండి, అప్పుడు నా చందా ఎంతో చెప్తాను అన్నారు రాజుగారు. వెనక్కొచ్చిన జనం బియ్యం నూక ఆడే మిల్లు ఓనరు బోళ్ల వీరాస్వామి దగ్గరికి, 6 లాంచీలున్న యజమాని అంగర సూర్యరావు దగ్గరికి, ఇటుక బట్టీల ఓనరు ఎర్రంశెట్టి సుబ్బారావు దగ్గరికి, బ్రాంచ్ సైకిల్ షాపు నడిపే వాకాటి తిరుపతిరావు దగ్గరికే కాకుండా ఇంకా ఊళ్ళో ఉన్న రైతులందరి ఇళ్లకి కలదిరిగితే 8,000 కంటే ఎక్కువ వసూలు అవ్వలేదు. అదీ కాక 5, 10 రూపాయి పాపాయి ఇలా వసూలైన ప్రతి పైసా కలిపితే 10,000 దగ్గర దగ్గరికి చేరినాయి. కలిదిండి రాజుగారి దగ్గరికి వెళ్ళి చెప్పారు. ఎంత పోగొడ్డాయి అన్నారు రాజుగారు. దగ్గర దగ్గర 10,000 అండి. ఇదిగో నా చందా 10,001 రూపాయి. అయితే ఒక కండిషను, నేనిది ఇచ్చినట్టు ఎక్కడా చెప్పకూడదు, పొగడకూడదు, నవరాత్రి పందిరి మైకులో కూడా చదవకూడదు. పొరపాటున ఎవరైనా ఆ పని చేస్తే చాలా కోపం వస్తుంది నాకు అన్నారు. స్కూల్ బిల్డింగ్ కడుతున్నామండి, మీరింత చందా ఇస్తే మీ పేరు శిలాఫలకం మీద రాస్తామని వచ్చారు పక్కూరు ప్రెసిడెంట్. నవ్విన రాజుగారు, మీరడిగింది ఇస్తాను గాని పలకల మీద రాయటం, బలపంతో రాయటం లాంటివి చెయ్యొద్దు, ఇది నా వార్నింగ్ అన్నారు. వరదలు వస్తే గాదుల్లో ధాన్యం బస్తాలు బయటికి తీయించేవాడు. వాటిని దింపించి గాడిపొయ్యలు తవ్వించి వీధంతా బంతులేసి అందరికీ అన్నాలు పెట్టేవాడు. ప్రతి ఏడు వేసంగుల్లో మాలపల్లి తగలబడిపోయేది. కొమరపాలెం నుంచి వచ్చిన వాస్తు సిద్ధాంతి చిట్టిబాబు గారు వాస్తుదోషం, ఆగ్నేయమూల నీరుండకూడదు, చేపల చెరువు మంచినీళ్ల చెరువు ఉన్నాయి, ఆ దోషం వల్లే ఈ తగలబడిపోవడం అన్నారు. దాంతో చాలా డబ్బు ఖర్చు పెట్టి ఆ చెరువులు మూయించేయడమే కాకుండా ఆ రెండు పేటల్లోనూ తాటాకు కొంపనేది లేకుండా జగ్గంపేట నుంచి బంగళా పెంకు తెప్పించి అందరికీ పెంకుటిల్లు కట్టించేశాడు. కలిదిండి రాజుగారి దగ్గర ఆశించి వచ్చినోడు వట్టి చేతులతో వెనక్కి ఎప్పుడూ వెళ్ళలేదు. అలా దానాలు ధర్మాలు చేసుకుపోతూనే ఉండేవారు రాజుగారు. అలాగా కుడి చేత్తో చేసిన దానం ఎడం చేతికి తెలియనిచ్చేవారు కాదు. డబ్బు అవసరమైనప్పుడల్లా కొంచెం కొంచెం పొలం అమ్ముకుంటూ పోతున్నాడు రాజుగారు. అంత ఆస్తి కొంచెం కొంచెంగా తరిగిపోతా ఉంది. ఒక రోజున ఒక స్వాముల వారు వాళ్ళ శిష్యులతో మా ఊళ్ళోకి దిగి రాజుగారి దివాణంలో మకాం పెట్టారు. 2 రోజులు గడిచాక ఊరి చివర శిథిలమైపోయిన ఉన్న శివాలయం దగ్గరికి వెళ్ళి దీన్ని పునరుద్ధరించాలి, లేకపోతే ఈ ఊరికి కరువు కాటకం సంభవిస్తాయి అన్నారు. భయపడిపోయిన ఊళ్ళో జనం ఏం చేద్దామంటే ఏం చేద్దాం అనుకుని చివరికి రాజుగారు గుర్తొచ్చారు. ఆ గుడి రాజుగారి పొలాల్ని చేర్చి ఉంది. పైగా దాన్ని కట్టించింది వాళ్ల పూర్వీకులే అంటున్నారు కాబట్టి ఆయన దగ్గరికే వెళ్ళడం సబబు అన్నాడు బోళ్ల వీరాస్వామి. ఊరోళ్లంతా గుంపుగా తయారయ్యి రాజుగారి దివాణం దగ్గరకు వచ్చేసరికి కారు ఆగి ఉంది. ఎక్కడికో వెళ్ళడానికి లోపల తయారవుతున్న రాజుగారు కాసేపు అయ్యింది. బయటకొచ్చిన రాజుగారు ఊకమ్మడిగా వచ్చిన ఊరోళ్ళందరినీ చూసి ఏంటిలాగ దిగారు అన్నారు. విషయం అంతా చెప్పి గుడిని మొత్తం బాగు చేయించి రేపొచ్చే శివరాత్రి నాటికి ఆ లింగాన్ని పునర్ప్రతిష్ఠ చేయాలనుకుంటున్నాం అన్నారు. శుభం అని నవ్వారు రాజుగారు. దేవుడికి మీరేమన్నా పొలం రాస్తే పర్మనెంట్గా ఇద్దరు పూజారుల కుటుంబాలని తీసుకొద్దాం, ఉత్సవాలు అయ్యి ఘనంగా చేయిద్దాం అనుకుంటున్నాం అన్నారు. స్వాముల వారు నాకు కబురు చేసి అంతా చెప్పారు. ఒక 50 ఎకరాలు దేవుడి పేరున రాద్దామని చానాళ్ల నుంచి అనుకుంటున్నాను. ఆ పని ఇప్పుడు చేస్తాను అన్నారు రాజుగారు. అంతా ఆయన కాళ్ల మీద పడిపోయారు. రాజుగారి దగ్గరికి వచ్చిన అంగర సూర్యరావు గుడికి ధర్మకర్తగా మీరే ఉండాలి అన్నాడు. పెద్దగా నవ్వేసిన కలిదిండి రాజుగారు, దేవుడి మీద పెత్తనం చెలాయించటానికి నేనెవరిని చెప్పండి, వెళ్ళి శివరాత్రి దగ్గర పడుతుంది, వెంటనే వెళ్ళి గుడి రిపేర్ పనులు చూడండి అని వాళ్ళని పంపేసి కారెక్కి వెళ్ళిపోయారు. రాజుగారికి రాజోలు అవతల మానేపల్లిలో ఒక ఆవిడ ఉండేది. వారానికి 2-3 సార్లు వెళ్ళొస్తుండేవారు. ఒక రోజున రాజుగారు మంచి కళలో ఉన్నప్పుడు, ఇన్నాళ్ల నుంచి నాకు డబ్బుగా బంగారంగా ఇస్తూ వస్తున్నారు.
భూమిగా ఏమన్నా రాయండి అందావిడ. వెంటనే 25 ఎకరాలు రాస్తానని మాటిచ్చారు రాజుగారు. అది తెలిసిన రాజుగారి పెద్ద కొడుకు పర్వతాల రాజు ఎదురు తిరిగాడు. మీరిలాగ దాన ధర్మాలు చేసుకుంటా పోతుంటే మేం అడుక్కు తినమా అన్నాడు. లోపల నుంచి వచ్చిన రాజుగారి భార్య, మీకు పుట్టిన పాపానికి నా పిల్లలు రోడ్డు మీద పడకుండా చూడండి, అందరికీ దానాలు చేస్తున్నారు కదా, వీళ్లకు కూడా ఏమన్నా రాసి దానం చేశాననుకొని ఆస్తి రాయండి, మీకెంత దానం చేయాలనిపిస్తే అంతే చేయండి, మేమేమనుకోం అని కళ్ళనీళ్లు పెట్టేసుకుంది. ఇంట్లో వాళ్ళకి ఆస్తి గురించి తనను అడిగే హక్కు లేదు. ఎందుకంటే అది తన రెక్కల కష్టంతో సంపాదించుకున్న ఆస్తి. అలాగని వాళ్లతో ఎలాంటి వాదన పెట్టుకోకుండా, ఏ విధమైన గొడవ పడకుండా భార్యతో సహా కొడుకులకి కూతుళ్ళకి అందరికీ తలో 25 ఎకరాల చొప్పున రాసేసి దివాణం కూడా వాళ్లకే ఇచ్చేసి ఆ ఊరినే శాశ్వతంగా వదిలిపెట్టి ఈ ఎర్రపోతవరం వచ్చేశారు రాజుగారు. ఆస్తి ఆరతి కర్పూరంలా అయిపోయింది. చివరికి ఈ ఊరు లాకుల దగ్గర చింత చెట్టే ఇల్లయింది మా కలిదిండి రాజుగారికి అని చెప్పాడు ముసలోడు. ముసలోడు చెప్పిన కథ వింటే చాలా బాధ అనిపించింది నాకు. ఆ తర్వాత ఆ రూట్లో ఎప్పుడు వెళ్ళినా రాజుగారికి దండం పెట్టుకుని వెళ్ళేవాణ్ణి. ఒకరోజు రాత్రి చిరిగిపోయిన రగ్గు కప్పుకొని చెట్టు కింద పడుకున్న రాజుగారు నిద్దట్లోనే చనిపోయారు. ఊరు ఊరంతా కదిలి వచ్చింది ఆయన్ని చూడ్డానికి. ఏ చింత చెట్టు కిందైతే చనిపోయారో ఆ చింత చెట్టు కిందే సమాధి చేశారు రాజుగారిని. చాలా ఏళ్లు గడిచిపోయినాయి. సరిగ్గా చూసేవాళ్లు లేక రాజుగారి సమాధి మీద పగుళ్లు తీసినయ్యి. సమాధి చుట్టూరా పగిలిన బీటల్లోంచి జలగడ్డి మొలిచింది. ఆ మొండి మీద పశువుల్ని మేపుతున్న పాలికాపు కుర్రోళ్ళు కాలవలోకి దూకి ఈతలు కొడుతున్నారు. మేస్తున్న పశువుల నుంచి విడిపోయి దూరంగా వచ్చిన ఒక ఆవు కలిదిండి రాజుగారి సమాధి దగ్గరకొచ్చి చుట్టూ బీటల మధ్య మొలచిన జలగడ్డిని మేస్తుంటే లేగదూడ ఆవు పొదుగుని గుద్ది గుద్ది మరీ తాగుతుంది పాలు. సైకిల్ మీద ఆ దారిలో వెళ్తున్న ఆ దృశ్యాన్ని చూసి స్వర్గంలో దానాలు చేస్తున్న కలిదిండి రాజుగారికి చివరిసారిగా నమస్కారం చేసుకున్నాను.